But Bhairava Deepam is not at all a new subject. Bhairava Deepam hundred times అప్పటికే చూసాం మనం.
చూసి అవును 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 సార్, అవును అవును.
చెక్కుడు దొరకడు, కదలడు, వదలడు.
మీరు అందులో చూస్తే ఎస్పెషల్లీ తల్లి కొడుకు ట్రాక్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపాక్ట్ చేసిన ట్రాక్నే కదా. ఆ, ఆమె ఇతను కురిగిపోయినప్పుడు
అది అది ఎన్నిసార్లు తీస్తే అన్నిసార్లు బాగుంటుంది sir.
super correct, exactly sir, exactly.
Mother sentiment అది. ఆ.
So అవి చాలా బలంగా నాటుకుపోయినాయి సార్.
ఉమ్.
అది ఎక్కడ కా- కాదని మీరు చూస్తే కనిపిస్తూ ఉంటాయి సినిమాలో.
అదే మీరు చాలా సోఫిస్టికేటెడ్గా న్యూ ఏజ్ ఫిల్మ్ లాగా ట్రీట్ చేశారు.
Correct sir, yes yes it అంతే అంతే sir.
ఏడుపులు పెడబొబ్బలు గట్రా ఏం లేకుండా.
That credit goes to director గారు, అంతే.
అంతేనా? మరి తర్వాత మీ డైరెక్టర్ గారు ఇంకో మాట, దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం మీరు మా బోన్లో ఉన్నారు. ఆ, అదే ఆయన శ్రీకర్ ప్రసాద్ గారు దీన్ని కంప్లీట్గా పేస్ మార్చేశారండి. మేము చేసిందా మేము నేను ఆయన ముందు ఎడిట్ చేశారంట కదా ఒక వెర్షన్, దాన్ని నాకు నచ్చక నేను మళ్ళీ శ్రీకర్ ప్రసాద్ గారిని కన్సల్ట్ చేశాను.
కరెక్ట్ సార్.
ఆయన కంప్లీట్గా మార్చేశారు పేస్ అని.
అదే మనం మాట్లాడుకున్న దాంట్లోనే ఆన్సర్ ఉంది సార్. మీరు చెప్పిన ఎన్ని లేయర్లు, మనమేమో చిన్నపిల్లల్ని క్యాటర్ చేద్దాం అనుకుంటున్నాం, ఎట్లా దీన్ని అంటే కంపల్సరీ ఒక ఎక్స్పీరియన్స్డ్ హెడ్ కావాలి దీనికి అని చెప్పి ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది sir. And it is the right switch, we have click down the right time. అతను కథను అర్థం చేసుకున్న విధానం కానీ, ఏదైతే మే ఎట్లా అయితే జనాలు ఈజీగా అర్థమవుతుందో ఆయన ఎంచుకున్న పంతా కానీ, it is proper sir. Director గారు ఏది చెప్పారో అది కరెక్ట్.
అదే గోట్ లైఫ్తో ఆయన నేను విసిగెత్తిపోయాను, అలా స్టేలు ఫ్రేమ్లు అవి కొంచెం బోర్ కొట్టేస్తాయి జనాలకి థియేటర్లోని అని he accelerated the pace of frames and shots.
అవును సార్, అవును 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 సార్, అవును
నేను ఒక్క టెక్నికల్ క్వశ్చన్ అడుగుతాను సార్.
సార్.
ఇప్పుడు స్క్రిప్ట్ రాసేవాడు, స్క్రిప్ట్ రాసిన రచయితకి ఇంతమంది బుర్రలు పనిచేసే కదా, ఆ, ఏ లైట్ కావాలో రైటరే రాసుకుంటాడు, ఏ యాంగిల్లో లైట్ కావాలో రైటరే రాసుకుంటాడు, ఈ సీన్ ఎంత లెంతో రైటరే రాసుకుంటాడు. ఆ సీన్లో ఈ ఫ్రేమ్ తర్వాత ఈ ఫ్రేమ్ రావాలి, ఇతను నవ్వుతున్నాడు, వాడికి కోపం వచ్చింది, రెండు ఫ్రేమ్లు ఒకేసారి కట్ అవ్వాలి, ఇవన్నీ రైటర్ రాసుకునేవే కదా.
మీరు చెప్పిన నాలుగు పాయింట్లు చివరి రెండు పాయింట్లు నేను చేస్తాను సార్. కానీ మీరు నోవల్ చదివినప్పుడు ఎట్లా ఉంటుంది, నోవల్లో మీకు అవన్నీ ఉండవు. నేను రాసేది అట్లా ఉంటుంది. గదిలో ఏముంది, అది తెల్లవారా, రాత్ర, మధ్యాహ్నం, ఫ్యాన్ తిరుగుతుందా, లైట్ వెలిగి ఉందా, చీకటి ఏంటి, మూడేంటి, ఇవన్నీ రాస్తాం. కానీ బట్ దాన్ని సినిమా పరిభాషలో, తెర పరిభాషలో దాన్ని ఏ టెక్నికల్గా ఎట్లా కట్ చేయాలి, ఏం చూడాలి అని చెప్పేసి అది డైరెక్టర్ డైరెక్టర్స్ కావాలి.
అది డైరెక్టర్ చేసే పని కదా.
అది మీరు చెప్పిన మొదటి రెండైతే నేను చేసేవి కాదు అవి, కానీ మీరు చెప్పిన రెండు మూడు నాలుగు నేను చేసేవి. ఎప్పుడు చూడాలి, ఎప్పుడు ఆ, నవ్వాడు, ఇవన్నీ చాలా ప్రాథమిక ప్రతి ఒకటి మనమే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
విజువలైజేషన్ డైరెక్టర్ది.
ఆ విజువలైజేషన్ అది ఇంకా విజువలైజేషన్ కలిసి చేసేదే. అతను ఎట్లా తీయాలి, దీన్ని ఏ రూపంలో చూపించాలి అనేది అతను కాల్, డైరెక్ట్ కాల్.
మరి ఎడిటర్కి అంత పెద్ద పని పెట్టారేంటి మీరు డైరెక్టర్ కలిపి? మళ్ళీ ఆయన వచ్చి శ్రీకర్ ప్రసాద్ వస్తే కానీ దానికి ఫైనల్ షేప్ రాకపోవడం, నేను అక్కడ చాలా సర్ప్రైజ్ అయ్యాను. That's what వేరే
లేదు సార్, నిజం. అదే అంత- అంటే పెద్ద పని అంటే ఇంక పెద్ద సినిమాకి పెద్ద పెద్ద పని, పెద్దవాళ్ళు రావాలి సార్, తప్పదు ఇంకా.
అంటే మీరు ఎక్కడైనా, because I also interviewed the director also, I'm asking from that plane.
sir. Sir.
మీరు ఎక్కడో మీ మీరు డెలివర్ చేసిన కంటెంట్ మీద మీకు ఎక్కడైనా గ్రిప్ మిస్ అయిందండి? Why Sreekar Prasad came into the scene suddenly?
Not suddenly sir, it is very conscious call. ఇప్పుడు అనుభవం అంటే ఏంటి సార్? మీరు చూడలేని దూరం నేను చూడగలిగితే అది అనుభవం, అంతే కదా సార్. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటి, మాకున్న వయసుకి కానీ, మాకున్న ఎక్స్పీరియన్స్లకు కానీ, మేము చూసిన జీవితానికి కానీ, పెద్ద ఇది ఇంత తల్లి కొడుకు ఎమోషన్ ఉంది, ఆ తర్వాత ఈ తొమ్మిది గ్రంథాల నేపథ్యం ఉంది, ఆ చివరిలో సాయం చేయడానికి దేవుడు వస్తున్నాడు. దీన్ని ఎట్లా క్యాటర్ చేస్తే అందరికీ సక్సెస్ఫుల్గా వెళ్తుంది అని చూడాలి అంటే కంపల్సరీ ఎంతో చూసిన మనిషి అయితే రావాలి.
ఏ మీకేమో మీరేమో కథ రాసేసుకుంటారు, ఏ మీ వయసుకి అంత పెద్ద కథ రాసేస్తారు, తీసేస్తారు. ఏ అప్పుడు మీకు డౌట్ వచ్చిందా సార్?
డౌట్ కాదు సార్, అదే చెప్పే కదా సార్, సాయం అది. అ- అతను వచ్చి చేసిన సాయం సార్ అది.
సాయం.
అంతే sir. It is must needed, అది appropriate fit sir Srikar Prasad గారు చేసిన.
వండర్ఫుల్.
యా.
ఇప్పుడు సినిమా హిట్ అయింది, అంత పెద్ద హిట్ అయింది, ఆల్ సెక్షన్స్ ఆడియన్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ఫిల్మ్. మన వెర్డిక్టే it speaks.
Correct sir, correct.
కాబట్టి మనం దీని మీద ఎంత లూజ్గా మాట్లాడుకున్నా తప్పులేదు. ఇప్పుడు పోయింది అనుకోండి సినిమా, ఇంక దానికి పోస్ట్ మార్టం కూడా ఉండదు.
అవును సార్.
కానీ సినిమాలో నాకు ఇద్దరు ముగ్గురు నాతో పాటు సినిమా చూసిన వాళ్ళు, not they are not media, general వాళ్ళు చూసిన వాళ్ళు నాతో ఏమన్నారంటే, సరే ఎక్కడైనా నైన్త్ బుక్ ఓపెన్ అయ్యి ఎమ్మెల్యేల సినిమాలో లాగా ఆ?
okay
దాంట్లో నిధులు నిక్షేపాలు ఎక్కడైనా ఉంటాయేమో, ట్రెజర్ అంటే ఎక్కడైనా ఉంటుందేమో, దాంట్లోంచి ఒక కొత్త విలన్ బయటకు వస్తాడేమో, ఇలాంటి ఆలోచనలు వచ్చేసారు నాకు అన్నాడు. How do you answer that doubt అండి?
అలాంటి ఆలోచన లాస్ట్లో ఉంది కదా సార్ రానా గారిది. దాని చుట్టూ చాలా క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి సార్ మీరు గమనిస్తే. అంటే అసలు ఎలా, ఎవరు, ఏంటి అంటే యుగాలుగా ప్రతీకారం కోసం చూసే మనిషి ఎవరు, రాముడిని రాముడి మీద ప్రతీకారం తీసుకునేవాడు ఎవడు, అసలు ఎవడై ఉంటాడు? సో దాని చుట్టూ చాలా క్వశ్చన్స్ ఉంటాయి సార్.
కలియుగం కదా, రాముడి మీద ప్రతీకారం తీర్చుకునే క్యారెక్టర్ని ఆలోచించడం అంటే ఎక్కడో త్రేతాయుగంలో జరిగిన దానికి కలియుగంలో వచ్చిన ఐడియా.
వాల్మీకి రామాయణం ఐడియా ఉంటే ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది సార్ దానికి.
ఎలా?
అది చెప్పకూడదు సార్.
ఏ అంటే నెక్స్ట్ ఫ్రాంచైజీకి పనికి వస్తుంది అది.
ఆ, అది ఎవరు అనేది It is it is there, answer is there in Valmiki Ramayana last Yuddhakanda.
అదేలేండి. బట్ మీరు ఎక్కడ గ్రేట్ అంటే ఒక గాంధీ లాంటి ఫిల్మ్ తీయడానికి కూడా వాళ్ళ స్క్రీన్ ప్లే రాయడానికి పదిహేను ఏళ్ళు పట్టింది.
Correct sir, correct.
Return Attenborough వాళ్ళకి.
అవును సార్, అవును.
కానీ మీరు చాలా సునాయాసంగా రేపు రాబోయే ఒక వంద సంవత్సరాలు ఈ సినిమా నిలబడుతుంది సార్.
బా.
Hundred percent it because of its production values, its plane of the story.
ఇది ఇది మాట కాదు సార్, ఆశీర్వాదం ఇది.
తొమ్మిది పుస్తకాలు అన్న కాన్సెప్ట్ ఇప్పుడు ఎవరు ఇప్పుడు వరకు ఎవరు ముట్టుకోలేదు ఆ, ము- చెంగిజ్ ఖాను, అలెగ్జాండరు, తర్వాత కార్తిక్ ఘట్టమనేని, మణిబాబు కరణం చరిత్రలో ఆ పుస్తకాన్ని పట్టుకోవడానికి ట్రై చేసిన వాళ్ళు సార్.
అవును సార్, అవును. అవును సార్. ఆ మిగతా బుక్కుల్లో మీరు మీ మీ స్నేహితులు అడిగినట్టు ఆ మిగతా బుక్కుల్లో ఏముందో తెలియదు కదా. మీరు అన్నట్టు నిధులు నిక్షేపాలు
దాని మీద రీసెర్చ్ జరుగుతుందండి.
మన దగ్గర అయితే కంటెంట్ ఉంది సార్ ఆల్రెడీ.
ఉందా?
అవును సార్.
అమ్మా, నెక్స్ట్ ఫ్రాంచైజ్కి వెళ్ళిపోతారు.
సో మీ స్నేహితులకు చెప్పండి, నిధులు నిక్షేపాలు కాదు దానికి మించి ఉందని.
దాని బాబు ఉన్నారు దానిలో. ఇంతగా చాలా మందికి సినిమా అయిపోయి కంప్లీట్ అయిపోయి completely riveted to the chairs, got glued to the screen అంతా అయిపోయిన తర్వాత టైటిల్స్ స్క్రోల్ అవుతూ సడన్ గా రాణా ఎంట్రీ అనగానే మళ్ళీ అందరూ చతికిలు పడ్డారు కుర్చీల్లో.
sir, sir, సార్.
ఏంటి ఆ స్క్రీన్ ప్లే ఏంటి, ఎందుకంత గ్యాప్ ఇచ్చారు?
అది ఆ, అంటే మీరు రాముడు అనే హై తీసుకున్న తర్వాత ఇంకా దాన్ని వచ్చి ఏది డిస్టర్బ్ చేయకూడదు, అది చేయకూడదు. కానీ ఏదో ఒక ఓపెనింగ్ ఎండింగ్ ఓపెన్ ఎండ్ ఉండాలి అని చెప్పి దానికోసం ఇచ్చిన ఇది. రాముడు ఫీల్ ఏదైతే ఉన్నారో అది ఎంబ్రేస్ చేసుకుని దాంట్లో ఉండాలి అని చెప్పి ఇచ్చిన గ్యాప్ సార్ అది. కాన్షియస్గా ఇచ్చిన గ్యాప్ అది. ఒక్కసారి అయిపోయింది, the settle, then చిన్న గ్లిమ్స్ ఇద్దాము అనుకున్నది.
ఓకే, బట్ కామెడీ క్రియేషన్ మీద అయిందా కార్తిక్ గారిదా?
అదే సార్, నేను మొదట చెప్పిన ఆన్సర్.
ఏంటిది?
అదే ఇది అది యా యాభై యాభై సార్.
ఇద్దరిది. యాభై యాభై ఆ?
అవును సార్, అవును సార్.
ఆ యాభై యాభైలో రామ్ రామ్ గోపాల్ వర్మ గారిది ఒక ఎంత ఉంది?
ఆ, ఆ, నేను నాకు ఆ ఎప్పుడు- నేను ఎప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిది అప్రోచ్ నేను ఎప్పుడు అంటే నాకు అది ఇంతకు ముందు నేను చెప్పినట్టు అదేం తలలో అయినా కూర్చోలేదు సార్.
ఓ పాతికి ఇస్తారా?
ప్రాబ్లీ డైరెక్టర్ గారికి ఉండి ఉంటుంది.
డైరెక్టర్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు.
అదే డైరెక్టర్ గారు మేబీ నన్ను అలా డ్రైవ్ చేసి ఉండొచ్చాము, ఇట్లా మాట్లాడిపిద్దాం ఇట్లా మాట్లాడిపిద్దాం అంటే అట్లా దానికి తగ్గట్టు మాట్లాడడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.